జగన్మాత యొక్క శక్తిని దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదాయ నమో నమః. ఆవిడే దుర్గమ్మగా మన vijayawada నగరంలో ఇంద్రకీలాద్రి మీద కొలువుదీరి ఉన్నటువంటి మహాశక్తి స్వరూపము. మన శాస్త్రాలలో ఎన్నో కొన్ని శక్తిపీఠాలు చెప్పబడినాయి. ఆ శక్తిపీఠములలో ఒకటిగా ఒకటిగా పిలువబడేటువంటి స్వరూపమే ఈ ఇంద్రకీలాద్రి. మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, కానీ ఈ ఇంద్రకీలాద్రి శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల్లోనిది కాదనమాట. ప్రత్యేకించి మనకి యాభై ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. ఆ యాభై ఎనిమిది శక్తిపీఠాల్లోనే ఒక స్వరూపమే ఈ ఇంద్రకీలాద్రి మహాశక్తివంతమైనటువంటి పర్వతము. అలాగే జగన్మాత సాక్షాత్తుగా ఆ దుర్గమ్మే కొలువుదీరి ఉన్నటువంటి స్వరూపం అన్నమాట. ఈ యొక్క పర్వతం మహాశక్తివంతమైనటువంటిది అనమాట. ఎంతటి శక్తివంతమైనటువంటిది అంటే, అందుకే మనకి vijayawada గురించి, ఇంద్రకీలాద్రి పర్వతం గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయన్నమాట. కృష్ణానది వచ్చి అమ్మవారిని ముక్కుబుడగ తాగిన ఉత్తరక్షణం కలియుగాంతం అవుతుందని, అలాగే దుర్గమ్మవారు వెలిసినటువంటి కొండ ఇంద్రకీలాద్రి పర్వతం యథార్థం కాదు, ఎక్కడో మొఘల్రాజపురంలో వెలిసినటువంటి కొండ ఒకదని, అలాగే ఆదిశంకర భగవత్పాదులు ఇంద్రకీలాద్రిమై వెలిసి ఉన్నటువంటి దుర్గమ్మ యొక్క శక్తులన్నింటినీ కూడా నిక్షిప్తం చేసి వేరొక దగ్గర ప్రవేశపెట్టారని, ఇలా అనేక రకాల ప్రచురణలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటన్నిటికీ కూడా సమాధానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ దుర్గమాయ నమో నమః. ప్రత్యేకించి దుర్గమ అంటే మనం వెళ్ళేటువంటి మార్గాలన్నింటినీ కూడా సుగమము చేసేటటువంటి తల్లి అన్నమాట. ప్రత్యేకించి vijayawada నగరానికి విజయవాటికాపురము అనేటటువంటి ఒక నామం ఉందన్నమాట. విజయవాటిక. ఆ నామం ఎలా వచ్చిందంటే, అర్జునుడే పరమేశ్వరుడు గురించి తపస్సు చేసినటువంటి ఒక సందర్భం అన్నమాట. పూర్వకానొక సందర్భంలో ఈ పంచపాండవులు అందరూ కూడా ఆ మాయాజూదంలో ఓడిపోయి అందరూ కూడా అరణ్యవాసాలు పాలయ్యారనమాట. పదమూడేళ్ళు అరణ్యవాసము, పద్నాలుగేళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అని చెప్పి ఈ అరణ్యవాసానికి వచ్చినటువంటి సందర్భంలోనే అర్జునుడు పరమేశ్వరుడి కోసం తపస్సు ప్రారంభించాలని చెప్పి నలుగురు అన్నదమ్ములు కూడా దూరంగా వచ్చి ఒక పర్వతం మీద తపస్సు చేయడం ప్రారంభించారు. ఆ పర్వతమే మనం ఇప్పుడు కొలుసుకునేటటువంటి అమ్మవారు స్వయంభువుగా వెలిసినటువంటి క్షేత్రము ఇంద్రకీలాద్రి పర్వతం అన్నమాట. అర్జునుడు వచ్చారు, అక్కడ ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సును ప్రారంభించారనమాట. సరే, తపస్సు ప్రారంభించిన తర్వాత అర్జునుడికి ఒక అస్త్రాన్ని ప్రసాదించాలంటే ఎందుకోసం తపస్సు చేస్తున్నాడో ఆయనకి పరమేశ్వరుడికి పరిపూర్ణంగా తెలుసు అనమాట. అర్జునుడు చేసేటటువంటి తపస్సు పాశుపత అస్త్రం గురించి అంటే భవిష్యత్తులో అర్జునుడే మహాభారత సంగ్రామంలో యుద్ధాన్ని గనక తాను గెలిచి తీరాలంటే, విజయం సాధించాలి అంటే ఈ ఇతనికి పాశుపత అస్త్రం కావాలి. ఆ కోరిక మేరకు ఇతను తపస్సు చేస్తున్నాడు అనమాట. తపస్సు చేస్తున్నాడు, ఆ తపస్సు చేస్తున్నాడు కనుక పరమేశ్వరుడు అర్జునుడి యొక్క శక్తి సామర్థ్యాలని చూడడం కోసం అని చెప్పి ఒక చిన్న మాయ చేశారనమాట. ఆమె మా మాయ ఏమిటయ్యా అంటే, ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేస్తున్నటువంటి అర్జునుడి దగ్గర మూకాసురుడు అనబడేటటువంటి ఒక రాక్షసుడు ఒక పందిరు వరాహ రూపం ధరించి అక్కడికి వచ్చాడు. వరాహం అంటే పంది రూపం ధరించి అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు అనమాట. అర్జునుడు తపస్సు చేస్తూ ఉండగా అతనికి కొంచెం తపోభంగం అయినట్టుగా కనిపించింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పంది, దాన్ని వెంటనే సంహారం చేయాలని చెప్పి తన ధనుర్బాణములు తీసుకుని ఆకర్ణాంతం సంధించి ఆ పంది మీద బాణం వదిలేరనమాట. అర్జునుడు ఎప్పుడైతే బాణాన్ని ప్రయోగించారో అదే సందర్భానికి వేరొక వైపు నుంచి ఒక బాణం వచ్చి ఆ పందికి తాకిందనమాట. రెండు బాణములు కూడా ఒకేసారి వచ్చి ఆ పంది యొక్క దేహంలో గుచ్చుకుపోయినాయి. గుచ్చుకుపోయేసరికి వెంటనే అర్జునుడు అనుకోవచ్చు, పోనీలే తపస్సు చేసుకునేవాడికి పందితో ఏం సంబంధం అండి, సాక్షాత్గా పరమేశ్వరుడే వస్తే పంది గురించి కొట్లాడతానమాట ఇక్కడ. ఆ పంది వేస్తే సరే నేను తపస్సు చేస్తున్నాను కదా స్వామి, నాకు ఈ పందితో అవసరం లేదు, పైగా నాకు దీని మాంసం కూడా తినేటువంటి నాకు అవకాశం లేదు, కాబట్టి మీరే తీసేసుకోండి అని చెప్పి ఆ కిరాతకునికి వదిలేయచ్చు అనమాట. ఎందుకంటే వేరొక బాణం నుంచి వేరొక వైపు నుంచి బాణం వేసినటువంటి అతను సాక్షాత్తుగా పరమేశ్వరుడే ఒక కిరాతని రూపంలో వచ్చారు. కిరాతరుడు అనగా కోయవాడి రూపంలో వచ్చారనమాట. కానీ ఇక్కడికి అర్జునుడికి ఏమైనా పట్టుదల వచ్చిందనమాట. నేను వేసినటువంటి బాణం చేత మాత్రమే ఈ పంది సంహరింపబడింది, ఈ వరాహం సంహరింపబడింది అనేటటువంటి వాదన వచ్చిందనమాట. లేదయ్యా ఇదిగో కావాలంటే నా బాణం ముందుంది కదా అని చెప్పి ఇద్దరికి ఇదిగో ఈ బాణం నేను వేసిందని చెప్పారు. ఒకేసారి ఒకే కోణంలో రెండు బాణాలు వచ్చి గుచ్చుకుంటే ఎవరి బాణం వల్ల చనిపోయింది అనుకోవచ్చండి. అర్జునుడు కొట్టిన బాణంకైనా చనిపోవచ్చు ఆ వరాహము, లేదా పరమేశ్వరుడు కొట్టినటువంటి బాణంకైనా ఆ వరాహం చనిపోవచ్చు అనమాట. కాబట్టి దీని మీద సర్వహక్కులు నావే అంటాడు అర్జునుడు. లేదు స్వామి, ఈ దీని మీద సర్వహక్కులు నావే అని చెప్పి ఇద్దరి మధ్య వాదోపవాదం అయిందనమాట. వాదోపవాదం అయ్యేసరికి సరే ఈ పందిని పక్కన పెట్టేసి అసలు దేని గురించి వచ్చారు అర్జునుడు? పరమేశ్వరుడు కోసం తపస్సు చేద్దామని వచ్చారనమాట.
మనసులో కనుక రాగద్వేషాలు ఉంటే పరమేశ్వరుడు అంత తొందరగా అందడు అనేటటువంటి వృత్తాంతం మనకి ఈ కథలో తెలుస్తుందన్నమాట. తపస్సును పక్కన పెట్టేశాడు అనమాట. పరమేశ్వరుడు గురించి తపస్సు పక్కన పెట్టేసి సాక్షాత్తుగా పరమేశ్వరుడు ఆయన ముందు ప్రత్యక్షమైతే పది కోసం గొడవ గొడవ పడ్డారనమాట అర్జునుడు. సరే, ఇద్దరి మధ్యన చాలా విశేషమైనటువంటి ద్వంద్వ యుద్ధం జరిగిందనమాట. కొన్ని రోజుల పాటు జరిగింది. పరమేశ్వరుని మీద ఎన్నో బాణాలు సంధించారు. ఆ బాణాలన్నీ కూడా ఇతను ఈ కిరాతార్జున కిరాతన రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తను నిటారుగా నిలబడి ఉండటం వల్ల ఆ శక్తికి అర్జునుడు సంధించినటువంటి బాణాలని కూడా ఆయనలో స్వీ స్వీకరి తీసేసుకున్నాయన్నమాట. ఎన్ని బాణాలు వేస్తున్నాను కాబట్టి నా మా గురువు గారు ద్రోణాచార్యుల వారు నాకు ఎన్నో అస్త్ర విద్యలు నేర్పించారు, ఈ బాణాల సంగతి ఏమైపోతున్నాయని చెప్పి ఎక్కడ లేని కోపం వచ్చిందనమాట. ఇంకా చేసేది లేక తన చేతిలో ఉండేటువంటి గాంధీవాన్ని తీసుకుని, గాంధీబొమ్మగా అర్జునుడి చేతిలో ఉండేటువంటి ధనస్సు అనమాట. ఆ ధనస్సును చేసి ఒక్కసారి తల మీద మోదారనమాట. మోదేసరికి అర్జునుడు స్పృహ కోల్పోయాడు. ఎదురుకుండా పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారనమాట. ప్రత్యక్షమై, అర్జున నీకు ఏ వరం కావాలో కోరుకోవయ్యా అంటే, దారి దానికి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే అడగచ్చు అనమాట, స్వామి నాకు మీరే ప్రత్యక్షమయ్యారు కనుక నాకు ఎటువంటి కోరికలు లేవయ్యా, ఇంకా ఈ యుద్ధాలు గొడవలు ఈ సంబుకోటాలు నరుకోటాలు ఇవన్నీ దేనికయ్యా, నాకు మీలో ఐక్యం చేసుకోండి అయ్యా, మోక్షం ప్రసాదించమని అడగచ్చు అనమాట. కానీ అర్జునుడిలో మాత్రం రాగద్వేషాలు ఇంకా మిగిలిపోయాయి అనమాట. నాకు గాండీవాన్ని ప్రసాదించమండి అని అడిగారనమాట. సరే తప్పకుండా, కానీ ఇంతకాలం పాటు నీతో యుద్ధం ఎందుకు చేశాను తెలుసా? నువ్వు రాబోయేటటువంటి మహాభారత సంగ్రామంలో నువ్వు యుద్ధం ప్రారంభించిన తర్వాత నీకు ఎన్నో రకాల దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నో రకాల బాణములు వచ్చి నీ దేహాన్ని తగులుతూ ఉంటాయి. కాబట్టి ఇన్ని రోజుల పాటు నా దేహంతో నీ దేహం కూడా తాకడం వలన నీ దేహమంతా కూడా వజ్రకాయమైందనమాట. కాబట్టి మంచి దృఢత్వంతో తయారైంది నీ దేహమంతా కూడా. కాబట్టి నీకు అంతటి సమర్థుడివే, కాబట్టి నీకు పాశుపత అస్త్రాన్ని నేను ఈ పర్వతం మీద నీకు బహూకరిస్తున్నానని చెప్పి, అస్త్రం అంటే అది కేవలంగా కంటికి కనబడేటటువంటి ఒక ఆయుధం కాదనమాట, మంత్రశక్తితో ఉంటుందన్నమాట. శస్త్రం వేరు, అస్త్రం వేరు అనమాట. శస్త్రం అంటే మనం ప్రయోగించేది, కాబట్టి అస్త్రం అంటే అది మీరు ఒక గడ్డి పరక తీసుకుని ఆ మంత్రాన్ని స్మరణ చేసుకుని ఆ గడ్డి పరకని కనుక ఎదురు శత్రువు మీద సంధించినా కూడా ఆ యొక్క అస్త్రం వెళ్ళి ఎదుటి వ్యక్తిని సంహారం చేసేటటువంటి శక్తి కలిగినటువంటిది అనమాట. కాబట్టి అంతటి పాశుపత అస్త్రాన్ని ఈ విజయకీలాద్రి మీద అమ్మవారి ఈ యొక్క అనుగ్రహం చేత, అయ్యవారి అనుగ్రహం చేత అర్జునుడు సంపాదించాడు కనుక ఈ పర్వతం మొత్తాన్ని అంతటికి కూడా విజయకీలాద్రి లేదా విజయవాడిగా అనగానే విజయవాడ అనేటటువంటి పేరు సుస్థిరమైందనమాట. ఎందుకంటే అర్జునుడికి విజయ అనేటటువంటి పేరు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అమ్మవారు కూడా విజయం సాధించావు కదా నాయన, కాబట్టి నీకు విజయ, ఓకే, ఈ నగరాని పేరు కూడా విజయాన్ని కలిగించేటటువంటి ప్రదేశము, విజయాన్ని కలిగి విజ అర్జునుడు విజయం సాధించినటువంటి ప్రదేశం కూడా ఈ కొండ అనమాట. కానీ దేనికంటే ఇంత అర్జునుడు కూడా మరి మనుషుడి జన్మలో భక్త కన్నప్పగా ఎందుకు అవతారం స్వీకరించవలసి వచ్చింది? అయిపోయిందిగా, ఇక్కడ అర్జునుడు పరమేశ్వరుడు దర్శనమే చేసుకున్నాడు. ఆఖరికి కృష్ణ పరమాత్మ అంతటి వాడి చేత భగవద్గీతని బోధించాడు. ఎందుకంటే అంతమంది మహాసంగ్రామం మధ్యలో కృష్ణ పరమాత్మ వచ్చి మహా భగవద్గీతని బోధిస్తూ ఉంటే ఒక్కడికి మాత్రమే వినబడింది అన్నమాట, అర్జునుడికి ఒక్కడికి మాత్రమే.